మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 7వ శ్లోకం స్తుతి శతకం నుంచి 101. సమర విజయ కోటి. సమర విజయ కోటి లెక్కలేనన్ని యుద్ధాలను గెలిచినది. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే సాధకులకు ఆనందానికి మూలమైనది. మృదువైన మరియు అందమైన గుణాలకు నిలయమైనది. కదంబ వృక్షాల తోటలో నివసించేది. మునుల చేత సాధువుల చేత ప్రశంసించబడేది మరియు లెక్కలేనన్ని విశ్వాలను తన మాయలో ఉంచుకున్నది. పరమశివుని యొక్క ఇల్లాలైన కామకోటి నామము గల కామాక్షి అమ్మవారు నన్ను ఎల్లప్పుడూ కాపాడుగాక అని సారాంశము.
సమర విజయ కోటి సాధకానందధాటి మృదుగుణ పరిపేటి ముఖ్య కాదంబవాటి మునినుత పరిపాటి మోహితా జాండకోటి పరమశివ వధూటి పాతు మాం కామకోటి.